మార్చి పదవ తేదీ ఎంతో శక్తివంతమైన అమావాస్యలోపుగా మిథున రాశి వారి జీవితంలో జరగబోయే ముఖ్యమైన మార్పులు, నమ్మలేని పరిణామాలు తప్పకుండా జరిగి తీరతాయి. మార్చి పదవ తేదీ ఎంతో శక్తివంతమైన అమావాస్య లోపుగా మిథున రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైనటువంటి మార్పులు జరగబోతున్నాయి అనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వీరికి శుభ అశుభ ఫలితాలు ఏమిటో కూడా క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారి గురించి మనం ఇప్పుడు కొన్ని విషయాలు తెలుసుకుందామండి. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టిని వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఈ రాశివారు ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కూడా కలిగి ఉంటారు. బాల్యం నుండి కష్టాలు, ఎత్తుపల్లాలు ఎన్నెన్నో చూసి ఉంటారు. జీవితానుభవం, అనేక రంగాల గురించిన అవగాహన కూడా వీరికి చిన్నతనం నుండి కూడా అవగతం అవుతుంది. వివాహము, సంతాన ప్రాప్తిలో ఇబ్బందులు లేకుండా వీరి జీవితం అనేది గడిచిపోతుంది. జీవితంలో పని చేయించుకుని ప్రత్యుపకారము చేయని వారి కారణంగా ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. వంశపారంపర్యంగా సంక్రమించవలసిన ఆస్తి ఎదురు చూస్తున్నంతగా కలిసిరాదు. ఇతరుల సొమ్ము మీద, ఆస్తి మీద కూడా వీరికి ఆసక్తి అనేది ఉండదు. స్వార్జితము మీద వీరికి అధికంగా దృష్టిని సారించే అవకాశాలు ఉన్నాయండి. మిథున రాశి వారికి సమయంలో వీరి జీవితంలో మొదలుపెట్టిన పనులలో ఆటంకాలను అధిగమిస్తారు. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యులతో ఒక శుభవార్తను కూడా మీరు పంచుకుంటారు. శుభ కార్యక్రమాల్లో కూడా చాలా బాగా పాల్గొంటారు. శ్రీవారి సందర్శనం శుభప్రదం. ధైర్యంగా ముందుకు సాగి విజయాన్ని సాధిస్తారు. బుద్ధి బలంతో చేసే పనులన్నీ కూడా నెరవేరుతాయి. ఉద్యోగంలో శుభ ఫలితాలు కూడా ఉన్నాయి. ఎన్ని ఆటంకాలు ఉన్నా సరే ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధిస్తారు. కీలకమైనటువంటి విషయాల్లో అవగాహనతో మెలగాల్సి ఉంటుంది. ఏకాగ్రత సడలకుండా చూసుకోవాలి. ఒక వార్త మీకు చాలా ఆనందాన్ని నింపుతుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా కాలాన్ని గడుపుతారు. బంధుమిత్రుల యొక్క సహకారం కూడా ఉంటుంది. ఆధ్యాత్మిక చింతన మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. శత్రువులు మిత్రులవుతారు. ఆర్థిక అంశాలు కూడా బాగా లాభిస్తాయి. శుభ ఫలితాలు అయితే ఉన్నాయండి. సూర్యస్థుతి మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమనే చెప్పాలి.
మిథున రాశి వారికి ఈ సమయంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది, అసలు మార్చి పదవ తేదీ ఎంతో శక్తివంతమైన అమావాస్య లోపు మిథున రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి జరగబోతున్నాయి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా ఎప్పుడూ ఊహించలేనటువంటి మార్పులు అయితే ఎదురుకాబోతూ ఉన్నాయండి. ఇప్పటి వరకు మీరు పడుతున్నటువంటి కష్టాలన్నింటి నుండి కూడా ఈ సమయంలో విముక్తి అనేది పొందబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి సంవత్సరం అన్ని విధాలుగా కూడా అనుకూలమైనటువంటిదిగా ఉంటుంది. అంతేకాకుండా మిథున రాశి వారికి ఈ ఏడాది ఖర్చులు అధికంగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ కొత్త సంవత్సరంలో ప్రారంభంలోని ఈ రాశి నుండి గురుడు పదకొండవ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఇదే సమయంలో మిథున రాశి వారికి శుభ ఫలితాలు అయితే రానున్నాయి. ముఖ్యంగా మొదటి నాలుగు నెలలు కూడా అద్భుతమైనటువంటి లాభాలు పొందుతారు. మీకు వివిధ ప్రాంతాల నుండి కూడా ఆదాయం అనేది లభిస్తుంది. బంగారం, వెండి వాటిపైన పెట్టుబడి పెట్టడం వల్ల మంచి ఆర్థిక ప్రయోజనాలు కూడా మీరు ఈ సమయంలో పొందబోతూ ఉన్నారు. మీ యొక్క స్నేహితులు ఈ సమయంలో మీకు సహాయాలు కూడా చేస్తారండి. శని ప్రభావంతో శనిదేవుడు మే నెల వరకు కూడా ఈ రాశి నుండి లాభస్థానంలో సంచారం చేయనున్నాడు. గురుడు శని గ్రహాల యొక్క ప్రభావంతో కొన్ని శుభయోగాలు కూడా వీరికి ఏర్పడబోతూ ఉన్నాయి. ఈ సమయంలో మీకు శుభ ఫలితాలు అయితే రాబోతున్నాయి. మొదటి నాలుగు నెలల్లో కూడా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. మీ కుటుంబంలో శుభకార్యాలు కూడా నిర్వహించవచ్చు. అంతేకాదు శనిదేవుని యొక్క ప్రభావంతో లక్ష్మీ యోగం కూడా మీకు ఏర్పడబోతుంది. మీ జీవితంలో పురోగతి లభించనుంది. సమాజంలో మీరు గౌరవ మర్యాదలు కూడా పొందే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఈ రాశి నుండి రాహు పదవ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. రాహు ప్రభావంతో విదేశీ సంబంధిత ప్రయాణాలు కూడా చేస్తారండి. మీ కెరియర్లో పెద్ద మార్పులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. విదేశాలకు వెళ్ళి సొంత పనులు చేసుకోవాలనుకునే వారికి కూడా సమయం చాలా మంచిగా ఉంటుంది. రాజకీయ రంగాల్లో ఉండేవారికి పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. కేతు ప్రభావంతో ఈ ఏడాదిలో కేతు ఈ రాశి నుండి నాలుగవ స్థానం నుండి రవాణా చేయనున్నాడు. కేతు ప్రభావంతో చాలా కాలంగా పూర్వీకుల యొక్క ఆస్తిని విక్రయించాలని భావిస్తున్నట్లయితే మీరు విజయాన్ని సాధించవచ్చు. మీ యొక్క కుటుంబ జీవితంలో చాలా సంతోషకరమైనటువంటి వాతావరణం కూడా ఉంటుంది. మీరు కుటుంబంతో కలిసి విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా వస్తాయి. ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో వైవాహిక జీవితంలో చాలా సంతోషంగా ఉంటుంది. అవివాహితులకు ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి వివాహం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రేమ వివాహాలకు కూడా కుటుంబ సభ్యుల సమ్మతి అనేది లభిస్తుంది. వివాహితులు సంతోషంగా కాలాన్ని గడుపుతారు. మీ భార్య నుండి విలువైన బహుమతులు కూడా మీరు పొందే అవకాశాలు ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయండి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. మిథున రాశి వారు అల్ప సంతోషి అని వీరిని చూసి మనం చెప్పవచ్చు. చిన్న విషయానికే సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి ఉంటుంది. అవసరమైతే తనని నమ్మిన వారిని కూడా ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా ఉంటుంది. మిథున రాశి వారికి చంచల స్వభావం ఉంటుంది. అదే సమయంలో ప్రతి పనిలోనూ కూడా విశ్లేషణ సామర్థ్యం కూడా ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ ప్రారంభించారు. వీరికి ఉన్న చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్య మధ్యలోనే వదిలివేసే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమది అనుకున్న దానిని వీరు సామరస్యంగా సాధించడానికి ప్రయత్నిస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు కొరకు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఎటువంటి విషయాన్నైనా సరే సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో కూడా ఉంటారు. మిథున రాశి వారు వివాదాలకు చాలా దూరంగా ఉంటారు. కానీ వారి హక్కులను సాధించుకోవడానికి తప్పకుండా పోరాడతారు. వీరిలో ప్రతిఘటించే తత్వం కూడా అధికంగా ఉంటుంది. తమ యొక్క వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ వహిస్తారు. మిథున రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం ఇటువంటి సమస్యలను ఎదుర్కొంటారు. ఈ రాశి వారి ఇతరులు నమ్మి ఏ పనిని కూడా అప్పగించరు. అందుచేత ఈ రాశి వారు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తారు. మిథున రాశి వారు తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి ఇతరుల గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవ్వరిని కూడా నమ్మరు. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతమునందు కూడా మంచి నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. వీణ లాంటి వాయిద్యాలలో మంచి నైపుణ్యం ఉంటుంది. అలాగే శిల్పకళ, చిత్రలేఖనము, కుట్టు పని, అల్లిక పని, గృహోపకరణాల అలంకారములు యందు కూడా చక్కటి ప్రావీణ్యత ఉంటుంది. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచుట్లో కూడా ప్రత్యేకమైనటువంటి కౌశలం ఉంటుందండి. మిథున రాశి వారికి చెందిన వారికి ఈ సినిమాలు, పుస్తకాలు చదవడం, ఈత కొట్టడం వంటి అనేకమైన అలవాట్లను వీరు కలిగి ఉంటారు. ఈ అలవాట్లతో వీరు ఉన్నత స్థానానికి కూడా వెళ్ళగలుగుతారు. ఈ రాశికి చెందిన వారు వ్యాపార వ్యవహారాలలో చాలా చురుకుగా ఉంటారు. అభివృద్ధిని సాధిస్తారు. సిమెంటు, భవన నిర్మాణ రంగాలు వీరికి కలిసి వస్తాయండి. మిథున రాశికి చెందిన వారు నిదానస్తులుగాను, నిశ్శబ్దంగాను తమ పనులు తాము చేసుకుపోయేవారుగాను ఉంటారు. వీరి యొక్క జీవన విధానం హుందాగాను అందరినీ ఆకట్టుకునే రీతిలో అనేకమైన విషయాల్లో పాండిత్యం కలిగి కలివిడిగా ఉంటారు. నిరంతరం అందరితోనూ కూడా కలిసిపోయే మనస్తత్వం కలిగి ఉంటారు. ఈ రాశివారు కొత్త ధనాన్ని ఆహ్వానిస్తారు. సంప్రదింపులలో నైపుణ్యం కలిగి అత్యంత చాకచక్యంగా వ్యవహరిస్తారు. దూరదృష్టితో అందరికంటే భిన్నంగా వ్యవహరిస్తారు. సమయానుకూలంగా మనస్సును ఎప్పటికప్పుడు వీరు మార్చుకుంటూ ఉంటారు. చూసారు కదా, మిథున రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.